Hi అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో బెల్లంతో సేమియాల పాయసం ఎలా చేయాలో చూద్దాం. పాయసం అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు కూడా పూర్తి ప్రాసెస్ తెలీదు. అమ్మకు కాల్ చేసి అడిగాను అనమాట. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి.
అమ్మ పాయసం ఎలా చేయాలి అంటే ఇలా ప్రాసెస్ చెప్పింది, మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యం, ఒక గ్లాస్ పెసరపప్పు శుభ్రంగా వాష్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అందులోనే ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి ఒక గ్లాస్ సేమియా వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కాసేపు ఇలానే వదిలేయాలి, అంతలోపు చల్లారిపోతుంది. గ్యాస్ మీద మందపాటి గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, వాటికి 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని ఇలా మరిగించుకోవాలి. సగ్గుబియ్యం ఇలా అవ్వాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేయాలి. వీటిలన్నిటిని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు వేయాలి. సేమియాలను బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి 1.5 కప్పు బెల్లం తీసుకొని ఇందులో వేయాలి. ఎక్కువ స్వీట్నెస్ తినే వాళ్ళైతే 2 గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి ముందుగా మనం కాంచి చల్లారి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. పాయసం తినే దాన్ని బట్టి పాలు వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా గట్టిగా తింటాం కాబట్టి కొద్దిగానే వేసాను పాలు, మీరైతే ఇంకొన్ని వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. సాల్ట్ ఎందుకంటే పాయసం తినేటప్పుడు ఎగుటుగా అనిపిస్తుంది, ఆ ఎగుటుని కంట్రోల్ చేసేదానికి సాల్ట్ వేసుకోవాలి. చూసాక పెసరపప్పుతో పాయసం రెడీ అయిపోయింది.
చెప్పిన స్టైల్లో చాలా బాగా చేశాను. ఇందులో ఫ్రై చేసుకున్న జీడిపప్స్ కూడా వేసేసుకోవాలి. ఫైనల్ అయితే మన పాయసం రెడీ. పాయసం ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.